రంగారెడ్డి జిల్లా ఉప్పరిగూడ PACS సొసైటీ పరిధిలో ఉన్న సొసైటీ చైర్మన్ గారు శ్రీ ఏదుళ్ళ పాండురంగారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే. నమస్తే.
సార్, మీరు ఈ సహకార సొసైటీ ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు?
కూర్చో.
ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు మీ మీ సొసైటీ ఏ విధంగా సేవలు అందిస్తుందంటే విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, రుణాలు కావచ్చు, ఏ విధమైన సేవలు రైతులు పొందుతూ పొందుతున్నారు సార్?
మాది నైన్టీన్ నైంటీ టూ కదా
లేదు sir, society opening nineteen sixty two.
society nineteen sixty two నుంచి మా ఉప్పరిగూడ సొసైటీ ఉన్నది. వీడికి వచ్చింది మనకు
నీకు అన్నీ కనబడవు.
ఓకే సార్, చెప్పండి
నైన్టీన్ సిక్స్టీ టూ నుంచి ఉండి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఉప్పరిగూడ గ్రామంలో ఉండే ఇది సొసైటీ.
సార్. సార్
అక్కడి నుంచి ఒక చిన్న ఒక రూము ఒక టేబుల్ వేసుకొని ప్రారంభించిన సొసైటీ ఇది. దాన్ని దినదిన అభివృద్ధి చేసుకుంటూ పన్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇక్కడ మా బ్రదర్ సర్పంచ్ ఉండే, ఆయనతోని అడిగి ఇక కొట్లాడినామనుకో రాదు బిడ్డ, తీసుకొని ఈ బిల్డింగ్ ప్రారంభించడం జరిగింది నైన్టీన్ ఎయిటీ త్రీ. ఇది సేరిగూడ హెడ్ క్వార్టర్. దీని కింద తొమ్మిది గ్రామాలు ఉంటాయి. సేరిగూడ, ఉప్పరిగూడ, ఇబ్రాహీంపట్నం, మల్చెట్టిగూడ, రామదాస్పల్లి, చింతపల్లిగూడ, కర్ణంగూడ, పటేల్గూడ, నాలుగు తొమ్మిది విలేజ్లకు సంబంధించిన సొసైటీ ఇది. ఇది జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉంటుంది మా సొసైటీ. దీంట్లో మేము స్వల్పకాలిక, దీర్ఘకాలిక బంగారు రుణాలు, ఆర్పి అని కొత్తది ఏ సొసైటీ కూడా ఇయ్యదు. మేము పర్సనల్గా దాన్ని మా జనరల్ బాడీలో పెట్టి తీర్మానం చేసి రైతు ఉపాధి పథకం అని ఒక లోన్ కొత్తగా మేమే ఇస్తున్నాం. అది పది లక్షల వరకు ఇస్తాం ఒక్కొక్క రైతుకు. మా దాంట్లో సేవలకు మాత్రం ఏం కొదవలేదు. ఈ సంవత్సరం మందులకు కానీ విత్తనాలకు కానీ ఎట్టి ఆటంకం లేకుండా మా సొసైటీ సభ్యులకు మాత్రం అందజేసినాము. లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం యూరియా కొరత వచ్చినా కానీ మా సొసైటీలో రానియలేము మేము. ఎందుకంటే మేము అడ్వాన్స్గా కట్టి తెచ్చిపెట్టుకున్నాం కాబట్టి మాకు ఇబ్బంది రాలేదు. పక్క సొసైటీలో కూడా మేము కొంత ఇచ్చినాము. లాస్ట్ ఇయర్ అమ్మిన ఎరువుల కన్నా ఈ సంవత్సరం ఎక్కువ అమ్మినాం మేము. అంటే వేరే సొసైటీ వాళ్ళు కూడా ఇది రోడ్డు మీద ఉన్నది కదా సార్, అందరు వస్తూ పోతూ అంతా తీసుకుపోతారు. ఇందులో మా స్టాఫే కానీ మేమే కానీ అందరం కలిసి ఇది దినదినం అభివృద్ధి చెందాలని చేసుకుంటూ ఈ సంవత్సరమే కొత్తగా ఒక గోడౌన్, ఒక రైస్ మిల్ కూడా ఐదు కోట్లతో నిర్మించడం జరిగింది. అవి కూడా ప్రారంభమైనాయి, నడుస్తున్నాయి.
సార్?
ఇంకా రైతులకు ఎట్టి ఇబ్బంది కూడా మా దగ్గర రాదు. మాది సొసైటీ అన్నారు సార్, ఇక్కడ మాది బ్యాంక్ అంటారు, ఎవరైనా షేర్ కూడా బ్యాంక్ అని అంటారు దీన్ని. ఆ లెవెల్లో మాది అభివృద్ధి చెందుతూ వస్తుంది. ఇంకా దీన్ని ఒక ఉన్నత స్థాయిలో అభివృద్ధి చెందటానికే అందరం కృషి చేస్తున్నాం. మా రైతులే కానీ, మా పాలకవర్గ సభ్యులే కానీ, పార్టీలు ఏ ఉన్నా ఎలక్షన్ల వరకే అది. ఎలక్షన్లు అయిపోయినాక అందరం కలిసికట్టుగానే మేము పనిచేస్తామని
సార్, ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతుల సభ్యతల సంఖ్య ఎంత
మొత్తం రిపోర్ట్ ఉంటుంది. మొత్తము జనాభా ఇది ఏడు వేల ఐదు డెబ్బై ఐదు వేల నాలుగు వందల యాభై రెండు జనాభా ఇది. సంఘ విస్తీర్ణ భూమి, సంఘంలో వ్యాపార ధనము
సార్? అప్రాక్సిమేట్లీ చెప్పండి సార్.
చెప్తాను సార్. పంపిణీ చేసిన అలా ఇప్పుడు ఏడు వేల వరకు ఉన్నాయి.
ఏడు వేల వరకు ఉంటుందా సార్ సభ్యత?
ఏడు వేల వరకు ఉంటే అలా ఏడు వేల వరకు ఉంటే అందరికీ ఓటు హక్కు ఉండదు.
సార్
ఇందులో లోన్ తీసుకున్న వారికే ఓటు హక్కు ఉంటుంది.
సార్ ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు వారు దీంట్లో లోన్ కానీ రుణాలు కానీ ఇత్తనాలు కానీ ఏవైనా సబ్సిడీ పథకాలు పొందాలంటే రైతుకు సభ్యత రుసుము ఎంత వసూలు చేస్తారు, వాటాదానం ఎంత ఉంటుంది, దాంతోపాటు ఎంత భూమి కలిగి ఉండాలంటారు
కానీ అంటే ఇప్పుడు మేము క్రాప్ లోన్ వేయాలనుకో, నువ్వు క్రాప్ లోన్కి అప్లై చేసుకుంటే ఇప్పుడు నువ్వు వరి వేస్తే నలభై ఐదు వేలు ఇస్తున్నాం ఎకరాకు, వేరే పంటలు వేస్తే కూరగాయలు అవి ఇస్తే యాభై వేలు ఉంటుంది. నీ ఎకరాలను బట్టి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలను బట్టి ఇస్తుంటాం. మేమేమన్నా లోన్ తీసుకో క్రాప్ లోన్కి అయితే ఏది పెట్టుకునేది అవసరం లేదు. ఇక వేరే లోన్ నీకు లక్షల్లో కావాలంటే అలా భూమి ల్యాండ్ మార్ట్గేజ్ చేసుకొని అది మార్కెట్ వాల్యూని బట్టి దానికి ఇచ్చేస్తాం.
సార్? ఏదైతే స్వల్పకాలిక రుణం ఏందో, క్రాప్ లోన్ ఉందో, క్రాప్ లోను ఇన్ టైంలో రైతులు ఆ పేమెంట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం అందించే త్రీ పర్సెంట్ రిబేటు వారి ఖాతాలో ఎంత కాలంలో జమ అవుతుంది
అప్పుడే మీరు ఆ టైం మీద కడితే ఎమ్మడే జమ అయిపోతుంది. వాళ్ళ షేర్ అమౌంట్లు ఏమన్నా ఉన్నా దానికి మేము వాళ్ళ క్యాపిటల్ మీద ఇంట్రెస్ట్ లెక్క ఇచ్చేస్తాం. వాళ్ళ షేర్ అమౌంట్ పట్టుకొని ఉంటుంది మా దాంట్లో ఎప్పటికీ. దానికి మనం బ్యాంకులకు ఎంత ఇస్తున్నామో ఎఫ్డి చేస్తే ఆ ప్రకారం వాళ్ళకి సంవత్సరం సంవత్సరం పనిచేస్తున్నాము, ఈ రైతులకు వచ్చేస్తుంటుంది. ఇంకా ఇక దీర్ఘకాలికలో ఉన్నారంటే దీర్ఘకాలికమే. ఇక ట్రాక్టర్లే కానీ ఏవే కానీ అవి స్మాల్ చిన్న రైతులకేమో ఇక సబ్సిడీ మీదకి వెళ్ళి ఇస్తుంటాం.
సార్? సార్ దీర్ఘకాలిక loan, L T loans, long term loans, ఈ ప్రస్తుత తరుణంలో వ్యవసాయంలో మార్పులు సంభవించినాయి.
L T L T long term.
యాంత్రీకరణ వచ్చిన తర్వాత పశుపోషణ, పాడి పరిశ్రమ తగ్గిపోయింది. వాటిని పెంపొందించడానికి మీ సొసైటీ రైతులకు ఎలాంటి రుణాలు ఇస్తుంది, వాటిని బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తుంది అంటారు
ఇప్పుడు పశువు పోషణ అంటే మా తాన ఇప్పుడు బర్రెలకు గొర్రెలకు తీసుకుపోయిన లోన్లు ఉన్నాయి, ఆల్రెడీ బాగానే ఉన్నాయి.
కానీ ఇక కొందరు ఏం మెయింటైన్ చేస్తున్నారు, లేకున్నా తీసుకొని కట్టేస్తున్నారు. దాంట్లో వాళ్ళకు మాత్రం మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళు అడిగిన వాళ్ళకి మాత్రం ఇచ్చేస్తున్నాం. అట్లా పోగా ట్రాక్టర్లు, పోల్ట్రీసు ఇక లాంగ్ టర్మ్లో అలా ఇచ్చేస్తున్నాం.
సార్, ఏమైనా ప్యాడీ కొనుగోలు కేంద్రాలను ఓపెన్ చేశారా సార్ మీ సొసైటీ పరిధిలో?
కాబట్టి మాకు పర్మిషన్ ఇవ్వలేవు, అది గవర్నమెంట్ అడిగినా ఇవ్వలేదు. ఆడ డిసిఎంఎస్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు ఇబ్రాహీంపట్నంలో ఉన్నది, అందుకని ఈడ ఈడ రెండు సెంటర్లు అని మాకు ఎప్పటికీ ఇవ్వలేదు. ఇక ఈసారి వాళ్ళది బాడీ పోయింది కాబట్టి ఇప్పుడు ఐకేపీ వాళ్ళు ఇబ్రాహీంపట్నం సెంటర్ మొన్ననే ఓపెన్ చేసినాం, కొనుగోలు చేస్తారు వాళ్ళు. మేము ఇంతవరకు ప్యాడీ ప్రొక్యూర్ ఏం చేయలేదు, మా ఊళ్ళకి ఇబ్బంది లేదు, ఇబ్రాహీంపట్నంలో ఉంది కదా, అందు గురించి.
సార్, ఈ ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులు ప్రధానమైన పంట ఏం వేస్తున్నారు?
ఇక్కడ మ్యాక్సిమం వరే, ఇక చిన్న చిన్న కూరగాయలు, పండ్ల తోటలు కూడా తక్కువనే ఉన్నాయి మన దగ్గర, వరి ఎక్కువ అయింది. ఈ మధ్యలో మేము ఇది ఫామ్ ఆయిల్ అవి అది పెట్టమని ప్రోత్సహిస్తున్నాము. దానికి గవర్నమెంట్ తరఫున నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఉన్నది. అది దాని గురించి కూడా మేము ఆలోచన చేస్తున్నాము. మళ్ళీ ఇంకా మేము P O paddy farmers producer organisation అని ఒకటి వచ్చింది, ఎఫ్పిఓ, దాన్ని కూడా మేము పదిహేను లక్షలు పే చేసినాము, మాకు ముప్పై లక్షలు వస్తాయి.
ఎఫ్ఏఓస్.
దాంతో ఇక్కడ ఏంటంటే ఒకటి ఆర్గానిక్ వెజిటేబుల్స్ పండించే రైతులకు బ్యాంకు నుంచి ఏమైనా సహాయం చేసుకుంటా అదొకటి నెలకొల్పాలనే ఆలోచన ఉన్నది.
సార్, రైతులు ఏక ఒకే తీరు పంట వేయడం వల్ల కూడా భూమి భూమి కూడా మొత్తం నిస్సారం అయిపోతున్నది.
ఇక మన తాను అలవాటు పడ్డది, ఇదంతా కమర్షియల్ ల్యాండ్ అయిపోయింది.
దాని మార్పు అంటే కృత్రిమ ఎరువులను పెంపొందించడానికి, పెస్టిసైడ్ తగ్గించడానికి మీరు ఎలాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు రైతుల కోసం?
ఇక ఇక రైతులకు ప్రతి మీ జనరల్ బాడీ మీటింగ్ కానీ వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళని పిలిపించి కూడా రైతులకు అవగాహన కల్పిస్తున్నాం. అన్నిట్లలో పంట మార్పిడి చేయమంటున్నాం. కానీ రైతులు మ్యాక్సిమం ఇక్కడ చెరువు కింద ఉంటే ఎప్పుడు నీళ్ళు వారేదైనా వేరే పంటలు రావు. ఇక అందుకనే ఇప్పుడు ఒక రెండు వందల ఎకరాల వరకన్నా ఈ మా సొసైటీలో ఈ పామ్ ఆయిల్ పెట్టాలనే ఆలోచనలో మొన్ననే రైతులకు అవగాహన సదస్సు పెట్టినాము, ముందుకు వచ్చారు. ఇక అది తొందరలోనే స్టార్ట్ చేయాలి. ఇంకా
సార్, మీరు మీ పాలక మండలి ఏదైతే జనరల్ బాడీ మీటింగ్కు హాజరు కావడానికి రైతులను ఎలాంటి సమాచారం అందిస్తారు? ఎంతమంది హాజరవుతున్నారు? హాజరైతే వేటిపై ఎక్కువ తీర్మానాలు వస్తున్నాయి అంటారు?
మాకు మొత్తం తొమ్మిది ఊర్లలో మేము స్టార్టింగ్ చేస్తాం, ఎస్ఎంఎస్ పెడతాం అందరికి ఉన్న వాళ్ళకి మొత్తం. మా జనరల్ బాడీకి ఇంచుమించు సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల మంది వస్తారు జనరల్ బాడీలో. మాకు టెన్ పర్సెంట్ తగ్గకుండా మేము చూసుకుంటాం ఎప్పుడు వచ్చేటట్టు. ఇక మా ఏమో డైరెక్టర్లు ఏమో ఎఫ్సి మీటింగ్లు ఉంటాయి, అది నెలకోసారి జరుగుతుంది. మాకు రైతులకు దానికి కొదవ లేదు. వాళ్ళకేం ఇటుకు వస్తే ఇది ఒక బ్యాంక్ తరహాలనే వాళ్ళు చూసుకుంటారు, అన్ని సేవలు మా దగ్గరనే. ఇప్పుడు గోల్డ్ లోన్ మా దగ్గర దగ్గర చూడండి ఇరవై కోట్లు మేము మా దగ్గర గోల్డ్ లోను. మాది ఆ కమర్షియల్ బ్యాంకుల కన్నా ఎక్కువ ఉంటుంది కొంచెం ఇంట్రెస్ట్, అయినా ఇక్కడ పెడతారు, వాళ్ళకు నమ్మకం కుదిరింది కాబట్టి. ఇక మేము అదే కొట్లాడి ఇంకో పర్సెంట్ ఎక్కువ ఉంటే డిస్ట్రిక్ట్ బ్యాంకులతో ఫైట్ చేసి ఒక వన్ పర్సెంట్ తగ్గించినాము. ఇంకా దాన్ని తగ్గిస్తే ఇంకా మాది ఇంకా అభివృద్ధి చెందుతుంది.
ప్రతి సంవత్సరం రైతు వారోత్సవాలు నిర్వహిస్తున్నారు సార్ ఈ సహకార వారోత్సవాలు?
సహకార వారోత్సవాలు నిన్నటి వరకు అయినాయి కదా, వన్ వీక్ వారోత్సవాలు అయిపోయినాయి. నిన్ననే మా దానికి అఫీషియల్ సర్టిఫికెట్ కూడా ఇచ్చారు మా సొసైటీకి నిన్ననే. ఈ వారోత్సవాల సందర్భంగా మాకు ఐఎస్ఓ సర్టిఫికెట్ కూడా మధ్యలోనే తీసుకుంటాం జరిగింది. ఇక ఇక్కడ రైతులను మాత్రం ఇబ్బంది పెట్టే ప్రసక్తి లేదు. అన్ని సొసైటీల కన్నా మాది బెటరు.
సార్, ప్రభుత్వాలు తరచుగా పాలక మండలి కాలాల పరిమితి పొడిగిస్తూ ఉంటాయి. దీనివల్ల సొసైటీలకు ఏమైనా ఇబ్బంది జరుగుతుందా
ఇబ్బంది ఏం జరగదు, ఇబ్బంది జరగదు. దానికి ఇబ్బంది ఏమున్నది, ఇక ఉన్నోళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఇక టైం మీద పెడితేనే బాగుంటుంది. ఎవరికైనా పొడించగా నాకు గెలిచి వచ్చితేనే బాగా మంచిగా ఉంటుంది కదా.
సార్? ఇటీవల ఎక్కువ యూరియా వాడడం వల్ల కూడా ఆమ్ల శాతం, క్షార శాతం భూమిలో పెరిగిపోతుంది. దాన్ని తగ్గించడానికి కృత్రిమలు పెంపొందించడానికి, దాంతోపాటు నానో యూరియాపై ఏమన్నా మీరు అవగాహన చైతన్యం తీసుకొస్తారా రైతుల్లో?
ఇక్కడనే రైతు వేదిక ఉన్నది పక్కకే, ఉప్పరిగూడలో మన కట్ట దిగంగానే. ప్రతి మంగళవారము ఒక దాని మీద అవగాహన సదస్సు ఉంటుంది రైతులకు. మేము కూడా ఆడికి పోతాము, వారం వారం పోయి రైతులకు అన్నీ ఏదైతే ఉందో ఒక వారం ఒక సబ్జెక్ట్ మీద ఉంటుంది. ఆ విధంగా వాళ్ళకు పోయి అవగాహన కల్పిస్తున్నాము. నానో యూరియా మేము ఈ సంవత్సరం అదే చెప్పినాము, యూరియా ఎక్కువ వాడకండి తగ్గియండి అంటే వీళ్ళకి ఏంటంటే యూరియా వేస్తే పచ్చగా కనబడుతుంది వాళ్ళకి, అదొకటి వచ్చింది మొదలు. కానీ ఇంకా రాను రాను ఇక రైతులు కూడా అంత తెలివి కళ్ళల్లో ఉన్నారు కదా ఇప్పుడు, వాళ్ళు కూడా అవగాహన ఉన్నది, తగ్గియాలనే ఆలోచనలోనే ఉన్నారు. ఇట్లా యూరియా ఈ మందులు పెస్టిసైడ్ ఎక్కువ వాడుకుంటూ పోతుంటే సారం కోల్పోతుంది భూమి, రాను రాను నిస్సారంగా అవుతుంది.
భూసారం తగ్గిపోతుంది, నిస్సారం అయిపోయింది, పంటలు పండే పరిస్థితులు. సార్, వరి ఏదో ఖరీఫ్ సీజన్ కావచ్చు, రబీ సీజన్లో వరి కోతల టైం అయిపోయిందని కొయ్యకాలకు నిప్పు పెడుతున్నారు.
నాది
దానివల్ల పొల్యూషన్ అయిపోతున్నది, మొక్కకు మేలు చేసే క్రిమి కీటకాలు కూడా నశించిపోతుంది.
నశించిపోతుంది.
దీనిని నివారించడానికి మీ సొసైటీ పరిధిలో మీ పాలక మండలి కావచ్చు, మీరు ఎలాంటి చైతన్యం తీసుకొస్తారు రైతులలో?
ఇక్కడ అయితే మేము చెప్తున్నాం మ్యాక్సిమం ఎవరన్నా ఉంటే ఎదుర్కపోరండి, లేకుంటే అట్లే దున్నేయండి, మట్టిలో కలిసిపోతుంది. లేకుంటే ఇక్కడ వేరే ఫామ్లలో గోశాలలు వాళ్ళు వీళ్ళు ఉంటే కూడా మేము కొన్నిసార్లు మా పర్సనల్గా దీనికుంటా కాక మేమే గడ్డిని ముక్కపోయి వాళ్ళకి ఇచ్చి వచ్చేది ఆ పశువులకు, అలా చేసేది. ఇప్పుడు రైతులు కూడా మా తాన మ్యాక్సిమం తగలబెట్టుకొని కొంచెం తక్కువనే మన దగ్గర ఆ పశువులు ఎదుర్కపోతున్నారు కాబట్టి అంత ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ
సార్, కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాల సహకార గ్రాంట్ కావచ్చు, నాబార్డు గ్రాంట్ కావచ్చు, ఈ సొసైటీల బలోపేతానికి మీకు ఆ గ్రాంట్ ఏ విధంగా అందుతుంది? అందితే ఈ బ్యాంకు ఎంత ముందంజలో ఉందంటారు?
ఆ గ్రాంట్ ఏ గ్రాంట్ వచ్చినా కానీ సొసైటీకి వచ్చేస్తుంది. అది ఏ స్కీమ్ ఉన్నా, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నా, స్టేట్ గవర్నమెంట్ ఉన్నా మాకు ఇప్పుడు రైతు రుణమాఫీ చేసిండ్రు, రుణమాఫీ ఇంకా అంటే మొత్తం కాలేదు, సిక్స్టీ పర్సెంట్ అయింది మాది, ఇంకా కొంత ఉన్నది. రాగానే ఇమీడియట్గా వాళ్ళ అకౌంట్లలో వేసేసి వాళ్ళ అకౌంట్ క్లోజ్ చేసేస్తాం. ఇక సెంట్రల్ వేవ్ అందినా కానీ వాళ్ళకి ఇప్పుడు వచ్చినవన్నీ ముట్ట చెప్పేస్తూనే ఉంటాం.
సార్, నాబార్డు సౌజన్యంతో ఇక్కడ గోడౌన్ల నిర్మాణం జరిగిందా? జరిగితే రైతులు ధాన్యం నిల్వ చేసుకుని ఎంత కెపాసిటీ మేరకు పనిచేస్తున్నాయి అంటారు అవి?
Two thousand five hundred metric tons godown మాది. రైతులు నిల్వ చేసేది తక్కువనే ఉన్నది, ఇక్కడ ఎవరు లేరు, మాది ఒకటే యూజ్ అవుతుంది. ఈ రైస్ మిల్కు దానికి కలిసి మేము five and half crores loan NABARD ఇచ్చింది మాకు. అది రెండు సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. అది ఏడు సంవత్సరాలు అయితే దాని లోను తీరితే అది సొసైటీ సొంతం అయిపోతుంది. అక్కడ ఒక నాలుగు ఎకరాల ముప్పై గుంటల స్థలం కూడా మేము గవర్నమెంట్ నుంచి కొట్లాడి అలాట్ చేయించుకున్నాం. అందులోనే గోడౌను, రైస్ మిల్ నిర్మించినాం, మంచిగా ఉన్నది. ఇంకా పక్కా సొసైటీలు అన్నీ నిర్మించారు కానీ ఎవరు ఏం యూజ్ చేసుకుంటలేరు గోడౌన్స్.
సార్, గత గత ప్రభుత్వ హయాంలో కావచ్చు, గతంలో కేంద్ర ప్రభుత్వం ఒక రెండు వేల ఇరవైలో ఒక జీవో తీసుకొచ్చింది సార్. ప్రతి రెవెన్యూ విలేజ్కి సహకార సొసైటీ సేవలు అందాలన్న చదువు చేతు ఎఫ్ఈఓల విస్తరణకు చేపట్టింది. గతంలో ఈ రాష్ట్రానికి లేఖ రాస్తే అప్పుడున్న ప్రభుత్వం స్పందించలేదు. ఇప్పుడు ఈ ఉన్న ప్రభుత్వం స్పందించింది. మన తెలంగాణ రాష్ట్రానికి మూడు వందల పదకొండు పైచీలు మూడు వందల పదకొండు వచ్చినాయి ఎఫ్ఈఓలు. మన సొసైటీ పరిధిలో ఏమైనా విస్తరణ ఏమైనా జరిగే అవకాశం ఉందా? ఆ ఏదైతే ఎఫ్ఈఓల నుంచి వచ్చే గ్రాంట్స్ మీ సొసైటీకి ఏమైనా అందుతుందంటారా?
ఎఫ్ఈఓ గ్రాంట్స్ ఇప్పుడు మేము ఫిఫ్టీన్ ల్యాక్స్ మేము ఫార్మర్స్ నుంచి తీసుకున్నాము. ఫిఫ్టీన్ ల్యాక్స్ మాకు గ్రాంట్ వాళ్ళు రిలీజ్ చేసిర్రు, మొన్ననే వచ్చింది ఆర్డరు. ఆ ముప్పై లక్షలతోని ఇదే ఆర్గానిక్ తోటి ఇంకా ఏమేమి చేయాలనో అది రేపు మా జనరల్ మా ఎంసీ మీటింగ్లో చేసి దాని మీద తీర్మానం చేసి రైతులకు లబ్ధి చేకూరే పథకాలే
సార్,
అందియాలని మా సంఘం యొక్క ఉద్దేశం.
ఇటీవల ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసింది. రుణమాఫీని ఇక్కడ ఎంత మేర ఎంత మేరకు రైతులు లబ్ధి పొందగలరు? ఇంకా కాని రైతులు ఏమైనా ఉన్నారా
మా ఇంకా రెండు వంద మూడు వందల ముప్పై ఒక్క మంది రావాలి. ఇంకా మాకు ఏడు వందల చిల్లర రైతులకు వచ్చింది, ఇక మూడు వందలు రాలేదు మాకు. ఇంకా ఒక రెండు కోట్ల యాభై ఒక్క లక్షలు రైతు రుణమాఫీ రావాలి, వస్తే మొత్తం టోటల్ అయిపోతుంది. అది రాలేదు, ఇది అది గవర్నమెంట్ చేస్తామంటారు కానీ ఇంకా చేసినప్పుడు అవి కూడా మాఫీ అయిపోతుంది.
సార్? కాని రైతులకు మీ పాలక మండలిలో ఏమైనా తీర్మానం జరిగిందా? తీర్మానం జరిగితే ఆ తీర్మాన ప్రతిని సహకార అధికారుల దృష్టికి కావచ్చు, ప్రభుత్వం దృష్టికి ఏమైనా పంపించారా?
కానీ వాళ్ళది కానీ వాళ్ళది ఎప్పుడో రిపోర్ట్ ఇచ్చేసినాము, ఎవరెవరిది కాలేదు అంతా.
కానీ
అది గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేక వాళ్ళు ఎంతమంది చేస్తున్నారు కానీ అంత క్లియర్గానే ఉన్నాయి ఎవరి లెక్కలు వాళ్ళకే. మాది మాన్యువల్ కాదు, మాది ఆన్లైనే, రోజు లెక్కలు రోజు వెళ్ళిపోతూనే ఉంటాయి. కొన్ని అక్కడ ఏం చేసిందంటే తొందర చేసి అప్పుడు ఈ ఫ్యామిలీ ఇష్యూతో ఒక నేను ఉన్నది పాండురంగారెడ్డి ఎదురులా అని ఉంటే ఇంకో ఎదురులా అని ఇంకోళ్ళు ఉంటే వీళ్ళు ఒకటే ఫ్యామిలీ సపరేట్ ఫ్యామిలీ అన్న ఉద్దేశంతో కొన్ని ఆగిపోయినాయి. ఆ విధంగా అవన్నీ క్లియర్ చేసి అగ్రికల్చర్ వాళ్ళు పంపించారు. ఇక మరి అవి కూడా వస్తే రావచ్చు.
నైంటీ పర్సెంట్ వస్తాయి అనుకుంటున్నాం, కానీ ఇక ఇక గవర్నమెంట్ చేతిలో ఉన్నది, అది మనం ఏం చేయలేము.
సార్, ఇటీవల వ్యవసాయంలో కూలీల కొరత బాగా సంభవిస్తున్నది. దాన్ని అధిగమించడానికి ఒక కే ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఇది వ్యవసాయానికి అనుసంధానం చేయాలని రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు సార్.
మేము ఎన్నోసార్లు లెటర్స్ కూడా పెట్టినామండి, అది రైతుకు అనుసంధానం చేయండి, సరే మొత్తం మీరు ఇచ్చేది ఎంత ఉన్నదో ఇవ్వండి, దానికి ఏమన్నా కలిపి రైతు ఇస్తే రైతు దగ్గర పని చేయమని చెప్పమని చేసినాం, కానీ అది అమలు చేయలేదు సెంట్రల్ గవర్నమెంట్.
దాన్ని మీరు ఏమైనా ప్రభుత్వం దృష్టికి
అది చేస్తే చాలా బాగుంటుంది రైతుకు కూడా. వీళ్ళు ఏమైందంటే ఇప్పుడు ఏదో పోతున్నారు, ఏదో పని చేసి వస్తున్నారు, రైతు కూడా కొంచెం సరే సగం సగం మాఫీ చేసిన ఇక ఐదు వందల కూలి ఉన్నది, రెండు వందలు ఇల్లు గవర్నమెంట్ వచ్చిన రెండు వందలు ఇల్లు కట్టుకున్నా కానీ రైతు పని చేయించుకోగలుగుతాడు.
సార్, ఇటీవల అంటే ఫసల్ బీమా యోజన, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, పంట బీమా పథకాన్ని ఎంతవరకు లబ్ధి పొందుతున్నారు ఇక్కడ రైతులు?
మేము పంట బీమాకు అందరికీ మేము బీమా చేయించేస్తాం. ఇక అది బీమా అంటే ఇక ఏమన్నా లాస్ అయితేనే ఇస్తుంది, కానీ ఇక ఇక్కడ లాస్ అయిన ముచ్చట్లు లేవు.
సార్, ఇక్కడ రుణాలు పొందిన రైతులు తీసుకునేటప్పుడు వారికి వ్యక్తిగత ప్రమాద బీమా బీమా కావచ్చు, లేకపోతే వారికి పంట నష్టపోయినప్పుడు ఏమైనా పంట నష్ట పరిహారం బీమా కావచ్చు, ఏమైనా ఈ సదుపాయం సొసైటీ కల్పిస్తుందా?
మొత్తం బీమాలన్నీ మేమే సొసైటీ ద్వారానే చెల్లిస్తాం. ఇవన్నీ ఉన్నాయి. వ్యక్తిగత బీమా ఉన్నది, పంట బీమాలు ఉన్నాయి. పంట బీమాలు ఎక్కడ ఇక్కడ యూజ్ చేసుకున్న లేదు, పోలేదు కదా, రాళ్ళు వనగాళ్ళు అవి పడితే పోతే వస్తుంది. ఈసారి వర్షాలు పడ్డా మా తాన ఎఫెక్ట్ ఏం కాలే పంటలకు.
సార్, ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం ఏదైతే సహకార సొసైటీలో పనిచేస్తున్న సిబ్బంది జీతభత్యాలు సకాలంలో అందుతున్నాయా? వాళ్ళకి ఇన్సూరెన్స్ సదుపాయం కావచ్చు, బెనిఫిట్స్ విషయంలో ఎలాంటి లబ్ధి పొందుతున్నారు ఈ సొసైటీ సిబ్బంది?
మా సొసైటీలో మాత్రం గవర్నమెంట్ జీతాల కన్నా కూడా మేము మంచిగా టైంకి ఇవ్వగలుగుతున్నాం. మాది ఎందుకంటే లాభాలు ఉన్న సొసైటీ మాది, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు మాకు. సిబ్బందికే కానీ ఎవరికే కానీ.
సార్, ఇటీవల ప్రభుత్వం ఫార్టీ ఫోర్ జీవో తీసుకొచ్చింది. దాని ఉద్దేశం వ్యవసాయ శాఖ కావచ్చు, సహకార కమిషనర్ గారు విడుదల చేశారు జీవో. అక్కడక్కడ సీఓలు అంటే ఎక్కువ అత్యధిక కాలం పనిచేయడం వల్ల ఆ సొసైటీలను ఆర్థికంగా నష్టపోయి అవకతవకలకు పాల్పడాలన్న సదు ఉద్దేశంతో బదిలీలు చేపట్టాలని చెప్పింది సార్. మరి ఆ బదిలీల విషయంలో ఎలాంటి బదిలీలు జరుగుతున్నాయి? మరి బదిలీల వల్ల ఏమైనా ఉపయోగాలు ఉంటాయా సొసైటీలకు?
బదిలీలో ఉపయోగ పని తీసుకునే తాను ఉంటుంది. మా సీఈఓ ఉన్నాడు, నైంటీ టూలో మేమే అపాయింట్, అప్పుడు నేను ఉన్నప్పుడు అపాయింట్ చేసినాము. ఇక లోకల్ ఆయనే అన్నీ తెలుసు. వాళ్ళను మనం వాడుకునే తీరుగా ఉంటుంది. అవకతవకలు అంటే ఇక చైర్మనే మంచిగా లేకుంటే ఇక వాళ్ళు ఏం చేయరు. ఇక మా ఎందుకంటే డైలీ మనం ఏంది మనం డైలీ సిటీ చూసుకోవాలి, ఏం చేసారు, ఏం ఇస్తున్నాము, ఎక్కడ పోతున్నాయి. మన చైర్మన్ గారు గట్టిగా ఉంటే అవకతవకలు ఉండవు, ఏముండవు. వాళ్ళు కూడా చేయరు. మా సీఈఓ మా లోకలే, మా సొసైటీ మెంబరే, ఇక్కడనే ఉన్నాడు. ఇక ఆయన మొన్న పోయిర్రు, వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ వచ్చినాయి, వచ్చినా కోర్టుకు పోయి వాళ్ళు ఆర్డర్ తెచ్చుకున్నారు, మళ్ళీ ఇక్కడనే ఉన్నారు.
సార్, సొసైటీలు ఏ తీర్మానం చేసినా ఏ పని చేసినా కూడా బైలా నామ్స్ అనుకూలంగానే తీర్మానాలు జరుగుతున్నాయి అంటారు?
ఎలా లాస్ అది లేకుంటే ఏది జరగదు. మనకు వేరే విధంగా పర్సనల్గా మనం ఇవ్వాలి సొసైటీ ద్వారా మనం అనుకుంటే మనం లాభాలకి వెళ్ళి మనం అక్కడికి వెళ్ళి తెచ్చిన పైసలు కాకుండా మన లాభంలోకి వెళ్ళి మనం చేసుకునే బాధ్యత ఉంటుంది మనకు. ఆ విధంగా చేసుకోవచ్చు. మేము ఇప్పుడు ఆర్ఈపీ లోన్ ఇస్తున్నాం, మరి లాభాలు ఉన్నది కాబట్టి ఆ లాభం ఎంత ఉందో అది ఆర్ఈపీ కింద చేస్తున్నాం.
సార్ ఫైనల్గా సార్, మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులు ఈ యొక్క సహకార సొసైటీ సేవలను ఏ విధంగా పొందగలుగుతారు? రుణాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, సబ్సిడీ విత్తనాలు ఉన్నాయి, వీటన్నిటిని ఏ విధంగా లబ్ధి పొందగలుగుతున్నారు అంటే ఏం చెప్తారు సార్ మీరు?
మాకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటాయి. మాకు ఈ సీజన్లో మా ఇక్కడ ఎక్కువ ఏ వేస్తారో ఆ రైతుల అనుగుణంగానే ఆ విత్తనాలు ఆ ఫెర్టిలైజర్స్ అంతా తెచ్చి పెడతాం మేము ముందే. అవి వాళ్ళకి సకాలంలో ఇస్తాము. ఈడ షార్టేజ్ అన్నది ఎప్పుడు ఉండదు. ఇక రుణాలంటే ఏ రుణం కావాలంటే ఆ రుణం అప్లై చేసుకుంటాం. దాని ఫార్మాలిటీస్ కంప్లీట్ కాగానే వారం పది రోజులు ఇచ్చేస్తూనే ఉంటాం. బ్యాంకుల కన్నా ఫాస్ట్ అయిపోతుంది మాది.
ఇప్పుడు మీ సొసైటీ క్రెడిట్ విషయంలో కావచ్చు, డెబిట్ విషయంలో ఎంత ముందంజలో ఉందంటారు?
అన్ని సొసైటీల కన్నా డిస్టిక్లో మాదే ఫాస్ట్ ఉంటుంది.
Okay sir, thank you sir.
అన్ని మీకు మీదేది మనది.
చూస్తూనే ఉండండి మీ తెలుగు.